నమస్తే, welcome to N today news.
Rashtriya Swayam Sevak Sangh Vijayadashami ఉత్సవాన్ని మన చాట్రాయి మండలంలో నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు శ్రీ దుర్గా ప్రసాద్ గారు, ఉపస్థితులైన మాతలారా, హిందూ పెద్దలారా, స్వయం సేవక బంధులారా, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ హిందూ సమాజ సంఘటన కొరకు ప్రారంభమైంది విజయదశమి పర్వదినాన. ఇది చరిత్ర యొక్క సాక్ష్యం. మన శాస్త్రాలు చెబుతుంటాయి, శక్తిమయం శివమయం, శక్తి విహీనం శవమయం. శక్తి ఉందనుకోండి మనలో, సాక్షాత్తు పరమశివుడితో సమానం. మనలో శక్తి లేదనుకోండి, శవంతో సమానం. దాన్ని వివేకానందుడు ఉపనిషత్తుల సారాన్ని చెబుతూ బలమే జీవనము, బలహీనతే మరణము అన్నాడు. కాబట్టి శక్తిని సముపార్జించాలి. అందుకే దుర్గామాత అధర్మము పెచ్చుమీరినప్పుడు ధర్మాన్ని కాపాడడానికి, రాక్షసత్వము పెల్లుబికినప్పుడు దాన్ని సర్వనాశనం చేయడానికి నవదుర్గలుగా వెలిసింది అమ్మవారు. దండయాత్ర చేసే దేశంలో రెండు వేల మూడు వందల యాభై ఏళ్ల క్రితమే మనం అలెగ్జాండర్ గురించి పాఠాల్లో చదువుకుని ఉంటాం మనందరం కూడా. గ్రీకులు, అటు తర్వాత హూణులు, శకులు, బర్భణులు, అరబ్బులు, మొఘలాయులు, ఫ్రెంచి వారు, డచ్చి వారు, బ్రిటిష్ వాడు. ప్రపంచంలో నేను చాలా గొప్పవాడిని, నా మతము గొప్పది, నా రాజ్యాలు గొప్పవి అని చెప్పుకుంటున్న ప్రతివాడు భారతదేశం మీదకి యుద్ధానికి వచ్చాడు. నాకు తెలిసి రానివాడు ఎవడు లేడు. అప్పుడు ఈ దేశం ఎనభై లక్షల చదరపు కిలోమీటర్లు, ముప్పై కోట్ల జనాభా, వచ్చిన వాడు రెండు లక్షలు మూడు లక్షలు. ఇంత పెద్ద దేశాన్ని ఎలా ఆక్రమించాడు? ప్రపంచ వింతల్లోకెల్లా వింత. ఇంకొక మాట చెప్తాను, చదువుకున్న వాళ్ళు కూడా అర్థం కావాలి. బ్రిటిష్ వాడి సైన్యం మొత్తం పద్దెనిమిది లక్షలమ్మా. అందులో బ్రిటిష్ వాళ్ళ సంఖ్య ఎంతో తెలుసా? ఐదు లక్షలు. అమ్మ ఒడి, బడి, గుడి, ఈ మూడు శ్రద్ధా కేంద్రాలు ఒకప్పుడు. అమ్మ ఒడిలో పాఠాలు నేర్చుకుంటుండే వాళ్ళు, రామాయణం చెప్తుండే అమ్మ, మహాభారతం చెప్తుండే, వేమన సుమతి పద్యాలు చెప్తుండే, జాతీయ విద్య, దేశభక్తి విద్య ఉంటుండే. ఉద్యోగం సంపాదించడానికి విద్య నేర్చుకుంటున్నాడు కానీ సంస్కారవంతమైన విద్య పాఠశాలలో లభించడం లేదు. పద్నాలుగు సంవత్సరాలు రాజ్యం వదిలిపెట్టి అడవులకు వెళ్ళాడు, రాజ్యాన్ని అన్ని సంపదలు వదిలేసి. ఇది ఆదర్శమైన రాముడు. ఒకే భార్య, ఒకే మాట, ఒకే బాణం. ఇది శ్రీరాముని యొక్క బాట. కాబట్టి వేల సంవత్సరాలుగా ఈ కుటుంబ వ్యవస్థ ఏదైతే ఉందో ప్రపంచానికి ప్రసాదించినది మన హిందూ దేశము, మన భారతదేశం. నెమ్మదిగా ఆ విలువలన్నీ కూడా అడుగంటిపోతున్నాయి. మన పిల్లలు మర్చిపోతున్నారు, మనం కూడా మర్చిపోతున్నాం. అందరూ బిజీ అయిపోయారు. కాబట్టి తిరిగి మన యొక్క విలువలు సమాజంలో ప్రతిష్ఠించడానికి, మన సమాజంలో ఐకమత్య భావన నిర్మాణం చేయడం కోసము ఇవాళ భారతదేశము నూట యాభై కోట్ల మంది ప్రజలు. ఇదంతా చరిత్ర, ఇప్పుడంతా చెప్పడానికి సమయం లేదు. ఉదాహరణకు మనకు నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. చెప్పాను కదా, గ్రీకులకు మూడు వందల ఏండ్లు, హూణులకు రెండు వందల యాభై ఏండ్లు, శకులు ఒక మూడు వందల సంవత్సరాలు. ఒకప్పుడు బలము, శక్తి, పరాక్రమం ఉన్నప్పుడు వెయ్యి ఏండ్ల పాటు ఈ విదేశీయులను సరిహద్దుల అవతలకు తరిమివేశాం. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు సామ్రాజ్యం పేరు మీద సంపదలు దోచుకెళ్ళడానికి మత వ్యాప్తి కోసం ఇక్కడికి వచ్చారు. అలా వచ్చిన వాళ్ళు మొఘలాయిలు ఇస్లాం, తర్వాత ఫ్రెంచి, క్రైస్తవం, బ్రిటిష్ వాడు, ఇలా రకరకాల వాళ్ళు వచ్చారు. అప్పటికే మన సమాజంలో కులము, వర్గము, ప్రాంత, భాష భేదాలు హృదయాల్లో పెట్టుకున్నాం. మన తల్లి భారత మాత, ఈ భూమాత, ఇది మనందరికీ తల్లి అనే మాట మర్చిపోయి మన తల్లి భారత మాత, మనం ఆమె సంతానం అనేటువంటి భావన దేశ ప్రజల్లో నశించిన కారణంగా, ఎవడు మనవాడో ఎవడు పరాయివాడో తెలియని కారణంగా ఈ దేశము వెయ్యి సంవత్సరాలు బానిసత్వములో ఉండిపోయింది. మన దేవాలయాలు ధ్వంసం చేశారు, మన సంస్కృతిని నాశనం చేశారు. నయానో భయానో కొంతమందిని హిందువులను మతం మార్చారు. ఇప్పుడు మనం చూస్తున్న భారతదేశం కేవలం ముప్పై రెండు లక్షల చదరపు కిలోమీటర్ల భూమి. కానీ ఇది కాదు మన భూమి. మన భూమి సుమారుగా ఒక రెండు వందల ఏళ్ల సంవత్సరాల క్రితం వెనక్కు వెళితే సుమారుగా ఎనభై లక్షల చదరపు కిలోమీటర్ల భూమి. ఇప్పుడున్న ఆఫ్ఘనిస్తాన్ మనదే, పాకిస్తాన్ మనదే, నేపాల్ మనదే, టిబెట్ మనదే, బర్మా, మయన్మార్ కూడా మనదే, భూటాన్, లంక మనదే. ఆఫ్ఘనిస్తాను కౌరవుల తల్లి గాంధారి పుట్టినిల్లు, హిందూ దేశం. నేపాల్ సీతామాత పుట్టినిల్లు, టిబెట్ కైలాస శిఖరము పరమశివుడు సంచరించే స్థలం ఇప్పుడు అక్కడ ఉంది, చైనా వాడు ఎత్తుకెళ్ళాడు. మానస సరోవరం అది కూడా అక్కడే ఉంది. ఈ దేశానికి హిందూస్థానం అని సింధు అనే పేరు మీద వచ్చింది. ఆ సింధు నది పాకిస్తాన్లో ప్రవహిస్తుంది, అది కూడా ఇప్పుడు మన దగ్గర లేదని సింధుస్థాన్ అంటుండేవాళ్ళు. రాముడి కొడుకు లవుడు నిర్మించిన నగరమే లాహోర్, లవపురి.
లంక, రావణ లంక. రావణాసురుడు కూడా మనవాడే, పెద్దన్నయ్య, ఏమంటే చెడ్డన్నయ్య అంతే. పరమశివుడు భక్తుడు ఆయన. వాళ్ళ తాతగారు పులస్త్యుడు, వాళ్ళ చిన్నాన్న కొడుకు కుబేరుడు. కుబేరుడు అంటే మనందరికీ తెలుసు, పెద్ద ధనవంతుడు అంటుంటాం మనం, అప్పుడప్పుడు చదువుకుంటుంటాం. ఆయన ఆయన ఆ వాస్తవంగా ఆ లంకను నిర్మించింది కుబేరుడే. ఆ తమ్ముడిని తరిమేసి లంకను ఆక్రమించుకున్నాడు రావణాసురుడు. సో ఇవంతా కూడా భారతదేశం అమ్మ. ఇది మనకు తెలుసా? తెలియదు. మన పిల్లలకి, మనకే తెలియనప్పుడు పిల్లలకి ఎప్పుడు తెలియాలి? చాలామంది మాస్టర్లు కూడా తెలియదు. ఒకప్పుడు భారతదేశం ఇది ప్రపంచానికి జగద్గురువు భారతదేశం. సంపదలో కూడా చాలా గొప్ప దేశం. ఇవాళ ఇప్పుడు మనము make in India, made in India అని ఇప్పుడిప్పుడు నినాదాలు ఇస్తున్నామే కానీ ఒక ఆరేడు వందల సంవత్సరాల క్రితము అక్కడ కాకతీయులు లేకపోతే ఇక్కడ విజయనగర సామ్రాజ్యాలు పరిపాలిస్తున్నప్పుడు వ్యాపార ప్రపంచంలో అక్కడున్న విద్యార్థులు కూడా తెలుసుకోవాలి తప్పకుండా, ప్రపంచ మార్కెట్లో మన దేశం వాటా ముప్పై ఎనిమిది శాతం ఉండేది. అప్పటికి అమెరికా లేదు, రష్యా లేదు, బ్రిటన్ లేదు, ఫ్రాన్స్ లేదు, ఏమీ లేవు. అంటే వంద రూపాయల మార్కెట్లో ప్రపంచంలో మనం వ్యాపారం చేస్తే అందులో ముప్పై ఎనిమిది వస్తువులు భారతదేశానివండి. అసలు మన దరిదాపుల్లో ఎవడు లేడు. ఇవాళ బ్రిటన్ అంటున్నాం కదా, ఇది దొంగల రాజ్యం. అది దొంగల రాజ్యము. దాని చదువు చదివితే దాని హిస్టరీ అంతా అదే. బిఎంఎస్ వ్యవసాయ రంగంలో భారతీయ కిసాన్ సంఘ్, గోవును మరిచాం, అందుకే కష్టాలు. ఏవైతే మరిచిపోయామో ఆ విలువలను కాపాడడానికి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ నిశ్శబ్దంగా వందేళ్లు పనిచేస్తూ ఉంది. చాలా మందికి ఆ సంస్థ పేరు కూడా తెలియదు, చదువుకుంటున్న విద్యార్థులు కూడా తెలియదు. ఇప్పుడేదో పేపర్లో వచ్చిన ఆర్ఎస్ఎస్ అదే ఇట్లా ఉంది, లావు ఉంటుంది, సన్నగా ఉంటుంది, కానీ ఆర్ఎస్ఎస్ ఎలా ఉంటుందో తెలియదు ఎవరికి. ఆర్ఎస్ఎస్ అర్థం కావాలంటే ఆ గంట సేపు శాఖలో పాల్గొంటే అర్థమవుతుంది, అంతేం లేదు. ఆ గంట పాల్గొంటే స్వార్థం వదిలేస్తాడు. ఆ గంట సేపు ఆ శాఖలో పాల్గొంటే కులాన్ని ఇంట్లోనే పెట్టి బయటికి వస్తే మన హిందువులం, భారతమాత బిడ్డలమనే భావన జాగృతమవుతుంది వాడికి. ఆ గంట సేపు శాఖకు వస్తే క్రమశిక్షణ నేర్చుకుంటాడు అక్కడ. ఆ గంట సేపు శాఖకు వస్తే దేశ చరిత్ర నేర్చుకుంటాడు అక్కడ. ఆ గంట సేపు శాఖకు వస్తే శివాజీ, వివేకానందుడు, భగత్ సింగ్ ఎలా జీవించాడు, నేను కూడా ఈ దేశం కోసం ఏమి ఇవ్వగలుగుతాను నేర్చుకుంటాడు అక్కడ. ఒక గంట శాఖకు వస్తే ఈ దేశం నాకు ఏమిచ్చిందని కాదు, ఈ దేశానికి నేను ఏమి ఇవ్వగలుగుతానని ఆలోచించగల వ్యక్తులను తయారు చేసేటువంటి అద్భుతమైనటువంటి పాఠశాల శాఖ అండి. ఒక స్కూల్. చప్పట్లు కొట్టకండి, ఇది మన గురించి మనమే మాట్లాడుకుంటున్నాం.
అందుకే ఆర్ఎస్ఎస్లో చప్పట్లు లేవు, కొట్టకూడదు. మన తల్లి భారత మాత, మన అన్నయ్య తమ్ముడు గురించి మాట్లాడుకుంటే చప్పట్లు కొట్టుకోవడం ఏమిటి? మన వల్లనే మనం కళ్ళు పొడుచుకున్నాం. ఆర్ఎస్ఎస్ మీద అనేక రకాల విమర్శలు ఉన్నాయి. సంస్కృతాన్ని మర్చిపోయాం. అది మనందరికీ తల్లి, అన్ని భాషలకు తల్లి. ఈ దేశంలో పుట్టిన వేలాది పుస్తకాలు మీకు తెలుసా? క్రైస్తవం అర్థం కావాలంటే ఏం చదవాలి? బైబిల్ చదివితే అర్థమవుతుంది. ఇస్లాం అర్థం కావాలంటే ఏం చదవాలి? ఖురాన్ చదివితే అర్థమవుతుంది. హిందుత్వం అర్థం కావాలంటే ఏం చదవాలి? లైబ్రరీ చదవాలి. ఒక లైబ్రరీ నిండా పుస్తకాలు ఉన్నాయి. నాలుగు వేదాలు, నూట ఎనిమిది ఉపనిషత్తులు, రామాయణము, మహాభారతము, భగవద్గీత, భాగవతము, అష్టాదశ పురాణాలు. ఒక పెద్ద లైబ్రరీ చదివితే గాని మన హిందూ ధర్మము, దేశం అర్థం కాదు. ఇంత జ్ఞానాన్ని పెట్టుకొని మన సమాజం అజ్ఞానములో ఉండడం అనేది ఎంత విచిత్రమైన పని. అందుకే స్వామి వివేకానంద అప్పుడే చెప్పాడు, ఒక వంద మంది యువకుల్ని ఇవ్వండి నాకు. ఎలాంటి యువత అంటే ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం గల యువత కావాలి సమాజానికి. అలాంటి వాళ్ళు ఒక వంద మందిని ఇచ్చిస్తే తిరిగి మన భారత మాతను జగద్గురు స్థానంలో ఉంచుతానని చెప్పాడు ఆయన. మళ్ళీ ప్రపంచానికి భారతదేశం ఒక రోల్ మోడల్గా నిలబడుతుంది. అలాంటి వ్యక్తులను తయారు చేయడానికి సంఘం ప్రయత్నం చేస్తా ఉంది. అయోధ్యలో ఐదు వందల సంవత్సరాల క్రితం రాముని గుడి కూల్చారు. అక్కడ ఏదో కట్టడం కట్టేశారు. ఈ వందేళ్ల సంఘ ప్రయత్నం కారణంగా భవ్యమైన రామ మందిర నిర్మాణం జరిగింది. చూడండి ఒక్కసారి. ఇలా ఇది గుడి ఒక్కడే కాదు, అన్ని గుళ్ళు నిర్మించడం ఆర్ఎస్ఎస్ పని కాదు. ఓ ఈ దేశంలో ఇరవై ఐదు వేల గుళ్ళు కూల్చబడ్డాయి. వాటి మీద ఏవో కట్టడాలు కట్టారు. ఇవాళ కాశ్మీర్ ఎందుకంత ప్రశాంతంగా ఉంది? త్రీ సెవెంటీ ఆర్టికల్ డెబ్బై ఏళ్ల క్రితమే చెప్పింది సంఘం, దీన్ని వదిలేయాలి. ఒక దేశంలో ఇద్దరు ప్రధానులు, ఇద్దరు రాజ్యాంగాలు, రెండు చట్టాలు ఎలా ఉంటాయి? కాశ్మీర్కో చట్టము, దేశానికో చట్టమా? ఈ దేశమంతా ఒకటే. త్రీ సెవెంటీ ఆర్టికల్ తొలగిస్తే గానీ కాశ్మీర్కు ప్రశాంతత రాదు. డెబ్బై ఏళ్ల పోరాటం విజయం సాధించాం సంఘం. తిరుమల ఏడు కొండలు అంటాము. ఎవరైనా మూడు కొండలు అంటారా? నాలుగు కొండల స్వామి ఆయన. ఏం స్వామి అండి? ఏడు కొండలే అంటాడు. ఒక ఆయన ముఖ్యమంత్రి వచ్చాడు, ఏ బాబు ఇది నాలుగు కొండలేనైనా మూడు కొండలు లేవు, మిగతా మూడు కొండలు ఎవడైనా ఏ ప్రార్థనా మందిరమైనా కట్టుకోవచ్చని ఆయన జీవో జారీ చేశాడు.
అరే ఇప్పుడు వెంకయ్య స్వామిని నాలుగు కొండల స్వామి అనాలి. పాపం వాళ్ళ ఆయనకు ఆయనకు పేరు పెట్టాడు ఏడు కొండలని, ఇప్పుడు ఆయనకు నాలుగు కొండలు అయిపోతాడు ఆయన. అరే ఏంటి విచిత్రం, నా మతం మీద దాడి ఏమిటి? తిరుమల తిరుపతి సంరక్షణ సమితి పేరు మీద ఒక ఆరు మాసాలు యుద్ధం జరిగింది, పోరాటం చేశారు. తిరిగి మళ్ళీ ఏడు కొండలు. అరే మన దేశంలో మన గుడి మన దేవునికి ఏడు కొండలు పెట్టమని చెప్పి మనమే పోరాటం చేయాల్సిన పరిస్థితి చూడండి. ఇది ఎక్కడో పాకిస్తాన్లో, అరేబియాలో, అమెరికాలో చేయాల్సిన పని. ఎంత విచిత్రం. రామాయణం జరిగింది, రాముడి చరిత్ర జరిగిందని చూడాలంటే ఇప్పుడు మనం వెళితే అక్కడ రామేశ్వరం నుంచి లంక వరకు ఒక రామసేతు బ్రిడ్జి ఉంటుంది. అదొకటే సాక్ష్యం మనకు. రాముడు గుళ్ళు ఎన్ని కట్టుకున్నా ఏం కట్టుకున్నా అదొక సాక్ష్యం ఉంది మనకు అక్కడ. తెలుగులో రామాయణం గురువుగారు కూడా చెప్తుంటారు, రామాయణం ఏమిటంటే కట్టే కొట్టే తెచ్చే అంట. ఏం కట్టే? కట్టినాడు. ఏం కట్టాడు ఆయన? రామ్ బ్రిడ్జి కట్టాడు, కొట్టేశాడు. ఎవరిని కొట్టాడు? రావణాసురుడు. ఎవరు తెచ్చాడు? సీతమ్మని తెచ్చాడు. అంతే, రామాయణం అయిపోయింది. ఆ బ్రిడ్జి దాన్ని సర్వనాశనం చేయాలని ప్రయత్నం చేస్తే మళ్ళీ హిందూ సమాజాన్ని నిద్రలేపింది. రామసేతు పరిరక్షణ సమితి మీద ఆరు మోసాల ఆరు మాసాల పోరాటం అది, దాన్ని సాధింపజేశాం. ఈ దేశంలో గోవును కన్నతల్లిగా పూజిస్తాం మనం అందరం కూడా. గోవు లేకపోతే భూమి లేదు, భూమి బాగుండాలంటే గోవు ఉండాలి. ఒకప్పుడు ప్రతి వెయ్యి ఆవులకు ఒక మనిషి ఉండేవాడంట. ఇప్పుడు పదివేల మంది మనుషులకు ఒక ఆవు కూడా లేదు. ఇవాళ మనం తింటున్న ఆహారం అంతా కలుషితమైపోయింది, పర్యావరణం దెబ్బతింటా ఉంది, మన ఆయుష్ తగ్గిపోయింది, సేంద్రీయ వ్యవసాయాన్ని వదిలేశాం. అందుకే సంఘం చెప్పింది గోవును కాపాడుకోవాలి, గో సంరక్షణ శాలలు ప్రారంభం కావాలి, తిరిగి మనం పాత పద్ధతిలోకి వ్యవసాయానికి వెళ్ళాలి.